జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, చూసిన వెంటనే ఆలస్యం చేయకుండా నా నుదుటిని తాకు. నువ్వు ఎన్నడూ కూడా ఊహించని ఒక అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది అని అమ్మవారు మనకు చెబుతున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం. తల్లి, నేను ఏది మొదలుపెట్టినా కూడా నాకు ఏమీ ఉప ఉపయోగం ఉండడం లేదు. ఆదిలోనే అది అంతమైపోతుంది. ఏ పని మొదలుపెట్టినా అది జరగడం లేదు అని నీవు ఎంతగానో భయపడుతున్నావు కదా. నీవు అనుభవించే బాధ నేను గ్రహించడం లేదు అని బాధపడుతున్నావు కదా. నీవు నీ సొంత పనుల కోసం ఈ మార్గం ఎంచుకున్నావు కదా. కేవలం నీ కుటుంబం కోసమే, వాళ్లకు అండగా ఉండటానికే కదా ఈ మార్గం ఎంచుకున్నావు. నువ్వు చేసేది మంచి పని అయినా కానీ దానిలో నమ్మకంలో కలిగించుకోవడానికి సమయం పడుతుంది కదా. అందులో మంచి అనిపించుకోవాలి అంటే నువ్వు సమయం అనేది నీకు కేటాయించక తప్పదు. అందుకే ఈ సమాజంలో చెడు చేరినా అంత త్వరగా మంచి అనేది చేరదు కదా. కానీ నువ్వు చేసే మంచి వల్ల నీకు లాభాలే వస్తాయి కానీ నష్టాలు రావు బిడ్డ. ఒకవేళ నువ్వు చెడు చేయాలి అని ఆలోచన చేసినా అది నీకు నష్టాన్ని కూరుస్తుంది బిడ్డ. ఈ పని నువ్వు నేర్పరిస్తూ అంతా మంచి చేస్తూ నువ్వు మంచి చేయటం వల్ల నీ కర్మఫలాల్లో ఉన్న కర్మ కూడా పోతుంది బిడ్డ. నీకు అన్నీ కూడా మంచి రోజులే వస్తాయి. నువ్వు ఎప్పుడూ కూడా నిరాశ చెందకు. నువ్వు ఆలస్యం అయిపోతుందని బాధపడకు. నువ్వు దాని గురించి ఆలోచిస్తూ నిరాశ చెందుతున్నావు. నేను గమనిస్తూనే ఉన్నాను. దీంతో నువ్వు బాగా దుఃఖిస్తున్నావు. నీ విలువైనటువంటి కన్నీరుని వృధా చేయకు బిడ్డ. నీకు అలాంటి పరిస్థితులు ఎప్పుడూ కూడా రానివ్వను. నువ్వు ఎంచుకున్న దానిలో నీకు విజయాలే చేకూరుతాయి తల్లి. దానికి నేనంతా కూడా ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను. నీ మార్గంలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా నీ గమ్యాన్ని చేరుతావు తల్లి. నేను మాట ఇస్తున్నాను. నేను నీకు అండగా ఉన్నంత వరకు ఎన్నడూ ఎవరు ఎవరు కూడా ఏమీ చేయలేరు బిడ్డ. నువ్వు నలుగురిలో ఉన్నంతగా ఉండేలా నీ విజయం ఉంటుంది.
లాభాలు పొందగలుగుతావు. నీ కుటుంబానికి తోడుగా ఉంటావు. నీ యొక్క పట్టుదలకు నీ కుటుంబం నుంచి మంచి ఆదరాభిమానం కలుగుతుంది. అలాగే వారు నీకు అండగా నిలబడతారు. నువ్వు ఎంచుకున్న దానిలో నువ్వు చేసిన చేసే పట్టుదల, దానిపై నీకు ఉన్న నమ్మకం నిన్ను మంచి జరిగేలాగా అతి తక్కువ సమయంలో విజయాన్ని ఇస్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా విజయం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటావు కదా. అందుకే బిడ్డ, నీపై నాకు అంత నమ్మకం. కానీ నువ్వు ఆలస్యం అవుతుందని బాధపడకు తల్లి. నువ్వు చిన్న పొరపాటు చేసినా, నీకు చిన్న ఆటంకం కలిగినా సరే దానికి నీవే అంతగానో బాధపడుతూ ఉంటావు బిడ్డ. అలా ఆగకూడదు కదా. నీకు ఎన్ని కష్టాలు కలిగినా నమ్మకం, ఓర్పు కోల్పోకూడదు. నీ ప్రయత్నాలు ఆపకూడదు బిడ్డ. ఎన్ని ఆటంకాలు వచ్చి నిజంగా పిడుగులు పడినా సరే పై అడుగులు వేస్తూ ఉండాలి బిడ్డ. ప్రతి ఒక్కరు చేసే పనుల్లో ఒడిదుడుకులు సర్వసాధారణం కాబట్టి నువ్వు చేసే ప్రయత్నాలు ఆపకూడదు. అందుకోసం నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు అనుకున్నవి అతి త్వరలో నెరవేరబోతున్నాయి. నువ్వు ఎవరి చెడు కోరుకోవు, కేవలం నీ కుటుంబం శ్రేయస్సునే కోరుతున్నావు బిడ్డ. కానీ అలాగే అందరి మంచిని కోరుకుంటున్నావు. నీది ఎంతో సున్నితమైన మనసు బిడ్డ. అంతటి మంచి వారికి ఎందుకు మంచి జరగదు చెప్పు? ఎందుకు విజయం అందించకుండా ఉంటాను చెప్పు? కొంత ఆలస్యం అవుతుందేమో కానీ అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడకు. అలాగే ఎప్పుడూ కూడా ఓడిపోతావేమో అని బాధ ఉండకూడదు. నేను ఎన్నడూ కూడా నా బిడ్డ దగ్గరే ఉంటాను తల్లి. దేనికైనా సమయం అనేది ఒకటి ఉంటుంది కదా. నీకు అది ఎప్పుడు ఎలా చేరాలో అలాగే చేరుతుంది. కాకపోతే అది నీకు ఇప్పుడు మొదలవుతుంది, నిన్ను ఉన్నత స్థాయికి చేరుస్తుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడూ కూడా అపనమ్మకంతో ఆ పని జరుగుతుందో లేదో అని నిందించకు. దేనికి కూడా భయపడకు. ఇకపై నీకు ఏ కార్యం మొదలుపెట్టినా కూడా మనసులో నన్ను గట్టిగా తలుచుకొని నిష్టగా నమ్మకంతో మనసు పెట్టి కార్యం సిద్ధించి సిద్ధించి విజయాలే వస్తాయి, వరిస్తాయి నిన్ను. ఇక ఎప్పుడూ కూడా అపనమ్మకంతో ఉండకు. నా బిడ్డలు దుఃఖిస్తే నా మనసు ఎంతగానో ఆవేదన పడుతుందని నీకు తెలియదా? నువ్వు అనుకున్న పనిలో అన్నిటిలో విజయం చేకూరి అన్నీ నీకు మంచి విజయాలు అనేవి చేకూరుతాయి. ఖచ్చితంగా నువ్వు అనుకున్న సమయంలో పూర్తవుతాయి అని నేను నీకు మాట ఇస్తున్నాను. నీలో ఒక చిన్న బలహీనత ఉంది. ఏమిటో తెలుసా? ఎవరైనా ఏదైనా ఒక చిన్న మాట అంటే ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉంటావు. అది అందరూ అనుకూలంగా తీసుకోరు. నువ్వు ఏదైనా అనుకుంటే అది నీ స్నేహితులతో చెప్పుకుంటావు. అలా చెప్పడం వల్ల నువ్వు అనుకున్న పనులు ముందుకు తీసుకుపోలేకపోతున్నావు. ఎందుకంటే నీకు నరగోల ఎక్కువగా ఉంది బిడ్డ. వాళ్ళు నీ పనిలో ఆటంకాలు కలిగించేలాగా చేస్తున్నారు. నీకు ఆ పనిలో మొదలు మొదలే ఆటంకాలు పెడుతూ ఉన్నారు. ఈ ఇబ్బందులన్నీ నీకు ఎందుకు బిడ్డ? ఇలా చేయటం వల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు కదా. కాబట్టి బిడ్డ, ఎవరికీ కూడా నమ్మకు. నీవు ఏది మొదలు పెట్టాలి అనుకున్నావో నీవు నీవుగానే ఆలోచన చేసి నీపై నీకు నమ్మకం కలిగించుకొని మొదలుపెట్టు. ఇలా చేస్తేనే నీవు విజయాన్ని వరిస్తావు. నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను, నీకు నేను ఎప్పుడూ కూడా అండగా తోడుగా ఉంటానని నీకు వాగ్దానం చేస్తున్నాను. కనుక ముందుగా నీ మీద నీకు విశ్వాసము, నమ్మకము అనేది ఉంచుకో. ఏ పని చేసినా కూడా అంతా మంచే జరుగుతుంది అని తలువు. తప్పకుండా నీ పనిలో విజయము అనేది నువ్వు సాధించేలాగా నిన్ను మంచి స్థాయికి తీసుకెళ్తానని నేను ఈరోజు మాట ఇస్తున్నాను తల్లి. కాబట్టి ఆనందంగా ఉండు.
ఎంత కష్టాన్నైనా సరే ఆనందంగా ఎదిరించు. నీ జీవితం అంతా కూడా పూల బాటలాగా మారబోతుంది బిడ్డ. నమ్మకంతో విని నమ్మకంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.